Hi friends, welcome to my channel. Sindhura మెడలో తాళి చూసి చంటిని కొడుతున్న చెంచలమ్మని ఆపి చంటి మీ కన్న కొడుకన్న నిజాన్ని బయటపెట్టిన సత్యవతి షాక్లో కేశవ నిజంగానే చంటి తన కొడుకే అని చెంచలమ్మ తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. సింధూర అయితే తన పుట్టింటి దగ్గర నుంచి మళ్ళీ తిరిగి చెంచలమ్మ ఇంటికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక చెంచలమ్మ అయితే సింధూరాతో అంటూ ఉంటుంది, నీకొక సంబంధం వచ్చింది, రేపే నీకు పెళ్లి చూపులు అని అంటూ ఉంటుంది చెంచలమ్మ. అత్తమ్మ, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తూ ఉంటుంది సింధూర అయితే. అప్పుడే ఇక చెంచలమ్మ అయితే, చూడు సింధూర, నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీ గురించి తప్పుగా మాట్లాడుతున్న అందరి నోర్లు మూయించాలి అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. తర్వాత ఇక బాగా ఆలోచిస్తూ ఉంటుంది సింధూర అయితే, రేపు ఉదయమే అత్తమ్మకి చంటి నా మెడలో తాళి కట్టాడన్న విషయం చెప్పాలి, లేకపోతే పెళ్లి చూపులకి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ అత్తమ్మని అవమానిస్తారు నిజం తెలిస్తే అని అంటూ సింధూర అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే సింధూర ఉదయమే నిద్రలేచి చంటికి కాఫీ టిఫిన్ అంతా కూడా రెడీ చేయాలని చెప్పి సిద్ధం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక అనుకోకుండా చాముండి నిద్ర కళ్ళతో అలా వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత సింధూర అయితే తన మెడలో తాళి పైకి రావడం ఏం పట్టించుకోకుండా టిఫిన్ అయితే వండుతూ ఉంటుంది. అప్పుడు ఇక చాముండి అయితే సింధూర మెడలో తాళినైతే చూసేస్తుంది. తాళిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. సింధూర మెడలో తాళి ఉందేంటి? ఈ సింధూర మెడలో తాళి వేసుకుని తిరుగుతుందేంటి? ఇది ఏదో అత్తమ్మని మోసం చేస్తుంది. ఈ విషయం ఎలాగైనా సరే నేను అత్తమ్మకి చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది చాముండి అయితే. తర్వాత ఇక సత్యవతి మా ఇంటికి ఎవరొచ్చారు అని అడుగుతూ ఉంటే, మీ ఇంటికి వచ్చింది అదేనమ్మా చెంచలమ్మ భర్త కేశవ, చంటి వాళ్ళింట్లోనే పనిచేస్తున్నాడంట కదా, ఎందుకు ఆయన మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడు అని అనగానే, ఏంటి కేశవ గారింట్లోనే చంటి పనిచేస్తున్నాడా, చెంచలమ్మ భర్త కేశవ గారా అని అంటూ ఉంటుంది సత్యవతి. అదేంటి సత్యవతి, ఇప్పటివరకు నీకు ఈ విషయం తెలీదా? మొన్న చెంచలమ్మ ఇంటికి కూడా వెళ్ళొచ్చావు కదా అని పక్కనే ఉన్న ఒక ఆమె అయితే అంటూ ఉంటుంది. చెంచలమ్మ ఇంటికి వెళ్ళాను కానీ ఆమె భర్తని చూడలేదు, అందుకే తెలీదు అని అంటూ ఉంటుంది సత్యవతి. చెంచలమ్మ భర్త కేశవాన్ని తెలుసుకున్న సత్యవతి అయితే, అంటే చంటి తన ఇంటికే తను పనివాడిగా వెళ్ళాడా? చెంచలమ్మ కొడుకు చంటి ఏనని తెలిస్తే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ చంటిని మాత్రం విజయమ్మ ప్రాణాలతో ఉంచదు. నేను వెంటనే చంటిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి. తనకి పెళ్లి సంబంధం కుదిరిందనో లేకపోతే తనకి పెళ్లి చేస్తాననో ఏదో ఒకటి చెప్పి వాణ్ణి ఇంటికి తీసుకువచ్చేసి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ సత్యవతి అయితే ఇక చెంచలమ్మ ఇంటికి బయలుదేరుతుంది. చెంచలమ్మ ఇంటికి బయలుదేరుతూనే త్వరగా వెళ్ళాలి అంటూ హడావుడి పడుతూ వస్తూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండగా అందరికీ కూడా కాఫీ తీసుకొని వస్తుంది సింధూర అయితే. ఇక సింధూర కాఫీ ముందుగా చంటికైతే ఇస్తుంది. అప్పుడే ఇక చంటి, అదేంటి అమ్మాయి గారు నాకిస్తున్నారు, వెళ్ళి అమ్మగారికి ఇవ్వండి అని చంటి అయితే అంటూ ఉంటాడు. అందరికీ తెచ్చాను చంటి, తీసుకో అని చంటికి ఇస్తూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న చక్రం అయితే, ఏంటి అమ్మాయి గారు ఇలా ప్రవర్తిస్తున్నారు, అమ్మగారికి అనుమానం వచ్చిందంటే చంటిని చంపేస్తారు, ఆ మాత్రం అమ్మాయి గారికి తెలియడం లేదేంటి అని చక్రం అయితే భయపడుతూ ఉంటాడు. అప్పుడే చాముండి అయితే కాఫీ ఇస్తున్నా సింధూరాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే సింధూర మెడలో తాళి అన్నీ కూడా గుర్తు చేసుకొని కాఫీ ఇచ్చి వెళ్ళిపోతున్న సింధూరాన్ని చాముండి అయితే ఆపుతుంది. ఏయ్ సింధూరా ఆగు, నీ మెడలో ఆ తాళేంటి అని అడుగుతూ ఉంటుంది చాముండి అయితే. నా మెడలో తాళి ఏంటి చాముండి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది సింధూర. అప్పుడే ఇక చెంచలమ్మ, ఏంటి చాముండి నీకేమన్నా మతిపోయిందా, సింధూర మెడలో తాళి ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది చెంచలమ్మ అయితే. నేను సింధూర మెడలో తాళి చూశానత్తమ్మ, తన మెడలో తాళి ఉంది అని అంటూ ఉంటుంది చాముండి అయితే. నీ మెడలో తాళి బయటికి తీయి తీయి అంటూ ఇక సింధూరాని తాళిని తీయమని బలవంతం చేస్తుంది. సింధూర మెడలో నుంచి బలవంతంగా తాళిని తీయడానికి సింధూరాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక చాముండి సింధూర మెడలో బలవంతంగా తాళిని తీయడం చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడే చాముండి మొత్తానికి సింధూర మెడలో నుంచి తాళైతే బయటికి తీసేస్తుంది. అలా బయటికి తీసేసిన తర్వాత అప్పుడే ఆ తాళిని చూసి చెంచలమ్మ అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. చూసారా అత్తమ్మ, నేను చెప్తే నమ్మలేదు కదా మీరు, ఈ సింధూర మిమ్మల్ని మోసం చేసింది అత్తమ్మ, తను ఎవరి చేతనో తాళి కట్టించుకుంది అని అంటూ ఉంటుంది చాముండి అయితే. అప్పుడే చెంచలమ్మ దగ్గరికి వచ్చి, ఏంటిదంతా, నిజంగానే నువ్వు మెడలో తాళి వేసుకున్నావా, లేకపోతే నీ మెడలో ఎవరైనా కట్టారా, చెప్పు సింధూరా, ఈ మెడలో తాళి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చంటి అయితే నేనే కట్టానమ్మా అని చంటి అంటాడు. ఆ మాటకి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి సింధూర మెడలో నువ్వు తాళి కట్టావా, నీకెంత ధైర్యం అని చెంచలమ్మ అంటూ ఉంటే అప్పుడే జరిగిందంతా చెప్తాడు. ఆ రోజు మీ ప్రాణాలని కాపాడాలంటే నాకు ఇంతకన్నా దారి కనిపించలేదమ్మా, అంతే తప్ప అమ్మాయి గారి మీద నేను మోజుపడి ఈ పని చెయ్యలేదు అని అంటూ ఉంటాడు చంటి. కానీ చెంచలమ్మ మాత్రం నువ్వు చేసింది తప్పే, నేను ఆ రోజే చనిపోయి ఉంటే బాగుండేది. ఒక పనివాడి చేత నీ కోడలు మెళ్ళో తాళి కట్టించి నీ ప్రాణాల్ని కాపాడుకున్నావా అంటూ నలుగురు నన్ను అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు. ఎంత పని చేశావని ఇక చంటిని కొడుతూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడే ఇక చంటిని కొడుతూ ఉంటే సింధూర అయితే వద్దత్తమ్మ, చంటిని కొట్టొద్దత్తమ్మ అని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సత్యవతి వస్తుంది. చెంచలమ్మ చంటిని కొడుతూ ఉంటుంటే అది చూసిన సత్యవతి పరిగెత్తుకుంటూ వచ్చి చెంచలమ్మ కాలు పట్టుకుంటుంది. అమ్మ అమ్మ, నా కొడుకుని ఏమీ చెయ్యొద్దమ్మా అని అంటూ ఉంటే, నీ కొడుకు నా కోడలి మెడలో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశాడు, ఆ తప్పుకి శిక్ష వీడి చావే అని అంటూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడే సత్యవతి కన్న కొడుకుని నువ్వు నీ చేతులతోనే చంపేస్తావా అమ్మా అని అంటూ ఉంటుంది సత్యవతి. అయితే అప్పుడే కేశవ సత్యవతిని చూసి గుర్తుపట్టి, సత్యవతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు కేశవ. అవును, ఆ రోజు మీ పుట్టిన బిడ్డని తీసుకువెళ్ళిపోయింది నేనే, ఆ బిడ్డ ఎవరో కాదు ఈ చంటియే అని అంటూ ఉంటుంది సత్యవతి. చంటిని తప్పించడానికి ఇంకో కథ అల్లుతుంది అని అంటూ ఉంటుంది చాముండి. అప్పుడే కేశవ అయితే కథ కాదు నిజం, చంటి నా కన్న కొడుకు అని జరిగిందంతా కూడా కేశవ అయితే చెంచలమ్మకి చెప్తాడు. చెంచలమ్మ చనిపోయిన కార్తీక్ తన కొడుకు కాదని, విజయమ్మ కొడుకని, చంటి తన కొడుకే అని తెలుసుకొని ఇక చంటిని పట్టుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఆనందపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మగువా మగువా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.